Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. I hope అందరూ బాగుండాలి, అందులో అయితే మనం ఉండాలి. ఓకే, లేట్ చేయకుండా మనం ఫస్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళే ముందు వన్ స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అలాగే సారీ అలా అయితే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందన్నమాట. అండ్ అలాగే ఈ వీడియో కనుక మిస్ అవ్వకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. అలా అయితే వీడియో ఎలా ఉంది ఏంటో మీకు కూడా అర్థమవుతుంది. అండ్ అలాగే నా కోసం ఒక చిన్న లైక్ అయితే కొట్టేసేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో మన వీడియోలో ఉంది కామెంట్లో షేర్ చేయండి. ఓకేనా? ఓకే, ఇప్పుడు మనం మన వీడియోలకైతే వెళ్ళిపోదాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఫుల్గా వర్షం పడింది, పడుతూనే ఉంది కూడా అప్పుడప్పుడు. ఇది ఎగ్జాక్ట్గా సండే షూట్ చేసిన వ్లాగ్ అనమాట. సండే రోజు తీసిన వీడియో ఈరోజు అప్లోడ్ చేస్తున్నా నేను. సండే రోజు ఫ్యామిలీ మొత్తం చేపలకు పోయినాం. ఫ్యామిలీ మొత్తం అంటే నేను, మా తమ్ముడు, పిల్లలు, అత్త, మామ. మా వరకు అయితే చేపలు పట్టడానికి పోయినాం అనమాట రిజర్వాయర్లో. రిజర్వాయర్లో అంటే కొంచెం పక్కన ఏదైనా ఒక చిన్న బ్రిడ్జ్ లాగా ఉంటుంది అనమాట. లాస్ట్ టైం ఆ బ్రిడ్జ్ దగ్గర నేను కొన్ని వీడియోస్ కూడా చేశాను. మీరు మన వీడియోస్ లాస్ట్ వీడియోస్ చూసుంటే అర్థమై ఉంటుంది. సో ఆ బ్రిడ్జ్ దగ్గరికి అయితే చేపలు పట్టడానికి అయితే పోయినాము. ఇక్కడ మా వెళ్తున్న జర్నీ చాలా బాగా అనిపించింది. అంటే ఫుల్గా వర్షాలు పడి దారి, అలాగే రిజర్వాయర్ నిండా, అది తెల్లగంగ కాలువ అనమాట. కాలువ నిండా ఫుల్గా నీళ్ళు ఉన్నాయన్నమాట. బాబా సండే రోజు ఎంజాయ్ చేసినాం, మామూలు ఎంజాయ్ కాదు ఫ్రెండ్స్. మా అయితే కనుక ఆ రోజు ప్రొఫెషనల్గా మంచిగా చేపలు పట్టుకొని అక్కడే గ్రిల్ చేసుకొని తిందామని చాలా అన్నీ ప్లాన్ చేసుకొని తీసుకుపోయినాం అనమాట నేను మా అత్త అయితే కనుక. ఇక్కడ వీడియోస్లో మా అత్త వాళ్ళని నేను ఎక్కువ అసలు చూపించలేదు, లాస్ట్ మూమెంట్లో ఉన్నారు మా అత్త మామ ఇద్దరు కూడాను. ఓకే, ఇక్కడ ఏంటంటే మా రిజర్వాయర్కి అయితే వచ్చేసినామన్నమాట. పెద్ద రిజర్వాయర్ అనమాట, చాలా పెద్దగా ఉంటుంది. వాటర్ అయితే ఫుల్ వచ్చేసిన నీళ్ళైతే కనుక మొత్తం కూడా రిజర్వాయర్ మొత్తం నిండిపోయింది. ఇక్కడ మ్యాటర్ ఏంటంటే రిజర్వాయర్ మనదే, అంటే మా అత్తదే అనమాట. సో మన ఎనీ టైం రిజర్వాయర్కి వెళ్ళుకోవచ్చు, చేపలు పట్టుకోవచ్చు. ఒకవేళ అక్కడ ఎవరైనా పట్టే వాళ్ళు ఉంటే మనం వాళ్ళ దగ్గర వెళ్ళి తీసుకోవచ్చు అనమాట. ఈ రిజర్వాయర్కి ఒక చిన్నది ఉంది, ఏంటంటే వేలం పాట పాడుకొని కొనుక్కుంటారు అనమాట సంవత్సరానికి ఒకరికి. అట్లా మా అత్త కొనుక్కుంది ఈసారి. ఇంకా మా అత్తదంటే మాదే కదా, మస్తు టైం పాస్ చేసుకోవచ్చు రిజర్వాయర్కి వెళ్ళినప్పుడు అంతా. మనకి ఎట్లా కావాలంటే చేపలు పట్టుకోవచ్చు. అదే వేరే వాళ్ళ చేతికి వెళ్ళినప్పుడు మనకు అంత హక్కు ఉండదన్నమాట. అందుకనేసి ఇంకా ఇది కదా టైం అనేసి మంచిగా రిజర్వాయర్కి ఎప్పుడు కావాలంటే అప్పుడు పోతాం, చేపలు తెచ్చుకుంటాం అనమాట. ఈసారి ఏంటంటే మేమే సొంతంగా పట్టుకుందాం అనేసి నేను, అత్త, మామ, పిల్లలందరం పోయినాము. మా అత్తను ఒక దగ్గర కూర్చోబెట్టి వచ్చినాం అనమాట. నువ్వు అక్కడ కూర్చో ఉండు, మేము ఫస్ట్ ఇక్కడ చేపలు పడతాయో లేదో టెస్ట్ చేసుకొని వస్తామని చెప్పేసి మా అత్తను ఒక దగ్గర పడేసి నేను, అజ్జిగాడు, మామ, పిల్లలందరం అయితే వచ్చేసినాము. మా మామ అయితే వ్లాగ్ షూట్ చేస్తున్నాడు ఇక్కడ. పర్లేదబ్బా, ఫస్ట్ టైం వీడియో షూట్ చేసిన మా మామ చాలా బాగా తీసాడు వీడియో అయితే కనుక.
అంటే ఫస్ట్ టైం అని కాదు కానీ లాస్ట్ టైం కూడా ఒకసారి మా మామ కొన్ని కొన్ని వీడియోస్ ఏం చేస్తాడంటే కనుక నేను ఆన్ చేసి ఇస్తే కనుక అది ఆఫ్ చేస్తాడు, అదేమో కంటిన్యూగా పోతూ ఉంటుంది, అక్కడైతే వీడియో వచ్చిండదు అనమాట. అట్లా చాలాసార్లు నాకు హార్ట్ బ్రేక్ చేసినాడు మా మామ వీడియోస్ విషయంలో. బట్ ఈసారి మాత్రం చెప్పింది చెప్పినట్టు చాలా పర్ఫెక్ట్గా వీడియో తీస్తాడు నా కోసం అయితే కనుక. ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి కానీ కొన్ని కొన్ని విషయాలలో నా ఫ్యా మా ఫ్యామిలీ వాళ్ళందరూ నాకు భలే సపోర్ట్ ఇస్తారు అబ్బా. చాలా అంటే చాలా మోటివేట్గా ఉంటారు నా దగ్గర. అంటే నేను ఏదైనా సరే ఒక వర్క్ చేస్తానంటే దానికి అందరూ హెల్ప్ చేస్తారనమాట నాకు. పద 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 అని ఎంకరేజ్ చేస్తారు. ఇంకా అలా ఉంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది కదా ఏదైనా కానీ. ఇప్పుడు మనం ఏదైనా ఒక పని చేస్తున్నామంటే దాన్ని డిస్కరేజ్ చేయకుండా ఎంకరేజ్ చేసే వాళ్ళు ఉంటే చాలా బాగుంటుంది కదా. అందులో మా అత్త ఫస్ట్ ఉంటుంది నా విషయంలో అయితే కనుక. నేను ఏదైనా ఒక పని అత్త నేను చేస్తానంటే కానీ రైట్ నీ వెనక నేనున్నా అనే ధైర్యాన్ని ఇస్తుంది నాకైతే కనుక. చాలా అంటే చాలా విషయాలు సపోర్ట్ చేస్తుంది మా అత్త నాకు. అందుకే ఎప్పుడు అత్త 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 అని అత్త చుట్టూ తిరుగుతూ ఉంటాను అనమాట. నిజంగా చెప్పాలంటే మా అత్తకి నేనంటే చాలా ఇష్టంలే, అదేందో తెలియదు కానీ అంటే మేనకోడలు అని పక్కన పెడితే మా అత్తకి ఇద్దరు కొడుకులు అనమాట. ఆమెకు ఆడపిల్ల కావాలని చాలా కోరిక ఉండే, పుట్టలేదు. సో ఇంకా నేనే రెండింళ్ళకి ఒక్కటే ఆడపిల్లని కాబట్టి కొంచెం ఎక్కువ ఇష్టం అనమాట మా అత్తకి. దానికి తోడు ఇంకోటి ఏంటంటే ఊర్లో జనాలు అందరూ ఏమంటారంట, వెనక నుండి చూస్తే నీ కోడలు సేమ్ నీలానే ఉంటుందమ్మా అంటే ఇంక మా అత్త పొంగిపోతుంటుంది, చాలా మురిసిపోతుంది అనమాట మా అత్త. ఇంకా ఎవరన్నా ఏమన్నా అంటే ఆమెకు పిచ్చ కోపం వచ్చిద్ది నన్ను ఇంకా అంత ఇష్టము. ఓకే, ఇది కొంచెం పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు మనం మనం ఒరిజినల్ వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇక్కడ చూసారా క్లైమేట్ చాలా అంటే చాలా బాగుంది కదా. అంత అడవిలో ఇందాక మీరు చూసారా మా బుడ్డది వరుణ్ గారు ఎట్లా వచ్చినారో, కుందేలు పిల్లలు నక్కి నక్కి పోతాయి చూసారా చెట్ల కింద, ఆ రకంగా నక్కి నక్కి పోతున్నారు అనమాట ఇద్దరు. మా గుండుదానికి అన్నీ భలే అలవాటబ్బా, చెట్లలో చామలలో ఇష్టం వచ్చినట్టు జంగు జంగు మన జింక పిల్ల ఎగిరంటే ఎగురుతుంటుంది అంత లెక్కలా. ఇంకా మేమైతే చేపలు పట్టడానికి అయితే వచ్చేసినాం అనమాట. అంటే వారంకు ఎప్పుడు రాము, చాలా రేర్గా వస్తాము. అంటే పిల్లలు సండే కదా కొంచెం మంచిగా ఎంజాయ్ చేస్తారు, వాళ్ళకి కూడా నేచర్ చూసినట్టు ఉంటుంది. అప్పుడప్పుడు ఇలాంటివి చూపించాలబ్బా పిల్లలకి, ఎందుకంటే వాళ్ళకి కూడా కొంచెం హ్యాపీగా ఉంటుంది, అట్ ఏ టైం మంచిగా ఎంజాయ్ చేస్తారు. కొన్ని కొన్ని వాళ్ళకి లైఫ్లో ఒక మూమెంట్స్ ఉంటాయన్నమాట. ఓకే నేను చిన్నప్పుడు ఇలా చేశాను కదా అని వాళ్ళు రేపొద్దున ఫ్యూచర్లో అనుకోవడానికి ఈ వీడియో అనమాట. ఏమన్నా ఆడుకుంటున్నారా ఇద్దరు నీళ్ళల్లో, బోబా జలగలు కదా ముసలితాయి చూసారా నీళ్ళల్లో జలగలు కొట్టుకున్నట్టు కొట్టుకుంటుంటారు ఇద్దరు నీళ్ళల్లో అయితే కనుక. ఇక్కడ వీళ్ళ పనిలో వీళ్ళు ఉంటే ఇంకా మా పనిలో మేము చేపలు పడదాంలే అనేసి వాడు అజయ్ గాడు అయితే కనుక వల రెడీ చేసుకుంటున్నాడు వల వేయడానికి. ఇసురోలు వేస్తా ఒకసారి పడతాయేమో చూద్దాం అనేసి ట్రై చేద్దామని పెట్టుకున్నాడు అనమాట వాడు. ఇంకా నేను ఖాళీగా ఉన్నాను కదా, వాళ్ళ పనిలో వాళ్ళు ఉంటారు, నా పనిలో నేను ఉన్నాను అని చెప్పి వీడియో అయితే షూట్ చేసుకుంటున్నా. బట్ మాకు ఒక్క చేప కూడా పడలేదు. వచ్చిన దారినే వెనక్కి వచ్చేసినాం అనమాట. ఇంకా అందరం పైకి వెళ్ళిపోవాలనేసి ఇంకా బండి అయితే స్టార్ట్ చేసుకుంటున్నాం. రిజర్వాయర్ దగ్గర మా అత్త మా కోసం వెయిట్ చేస్తుంది ఇక్కడ.
మా మామ ఏంటంటే ఒక వల వేసినాడు. ఆ వలకి బుడ్డి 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 చేపలు పడినాయన్నమాట. ఆ వీడియో క్లిప్ని షూట్ చేసినా కానీ అది డిలీట్ అయిపోయింది నాకు ఆటోమేటిక్గా. ఎట్లా డిలీట్ అయిపోయిందో అర్థం కాలేదు ఫ్రెండ్స్. ఆ వీడియో నేను ఎంత వెతికినా నాకు ఆ వీడియో కనిపించలేదు. ఇంకా ఇంకేం చేస్తా, మంచిగా అంటే ఒక్కొక్కటి బొట్టుకని వేలు చిట్టుకని వేలు సైజులో ఉండే చేపలు పడినాయన్నమాట చిన్ని వలకి. నిజానికి వచ్చిందే మేము అంత చిన్న చేపల కోసం అయితే, ఈ అజయ్ గారు టైంపాస్ కోసం వల వేసినాడు అనమాట. బట్ మాకు ఏ చేపలు పడలే. సర్లే పిల్లలు కాసేపు మంచిగా ఎంజాయ్ చేశారులే అనేసి ఇంక వాళ్ళని అట్లా ఆడిపించుకొని పైకైతే వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంకా పాపం మా అత్త పాపం ఒక్కటే రిజర్వాయర్ దగ్గర వెయిట్ చేస్తూ ఉంది. మా అత్త దగ్గరికి వెళ్ళిపోవాలి. ఇంకా పైకి ఎక్కేసిన తర్వాత వర్షం స్టార్ట్ అయిపోయింది. అయ్యయ్యో ఎట్లా పడింది తెలుసా వర్షం ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, బాబా మోత మోగించింది అట్నే. మా తమ్ముడు ఏం చేసినంటే పిల్లల్ని తీసుకొని ఫాస్ట్గా వెళ్ళిపోయినాడు అనమాట. ఇంక నేను వెనకాల నడుచుకుంటా పోతున్నా. సర్లే దా వర్షం పడుతుంది కదా అని చెప్పేసి ఒక దగ్గర చెట్టు కింద ఆగి అలా చాలా బాగుంది కదా చూడ్డానికి అంతా అన్నట్టు వీడియో అయితే షూట్ చేస్తున్నా అనమాట. నిజంగా వర్షం భలే పడింది ఫ్రెండ్స్ ఆ రోజు. అది ఒక పక్క చా అంటే వర్షం పడింది కానీ వెంటనే మళ్ళీ ఆ వర్షం ఆగిపోయింది అనమాట. ఒక రెండు మూడు నిమిషాలు, ఒక పది నిమిషాలు అనుకోండి, గట్టిగా పటపట పటపట దంచింది, ఆగిపోయింది అంతే. కానీ భలే ఉండింది అబ్బా ఆ రోజు మాకైతే కనుక. ఇదిగో మా బుజ్జి బుజ్జి చేపలు పట్టేసుకున్నాం అనమాట. ఇంకా మా అత్త దగ్గరికి అయితే వచ్చేసినాం. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇది ఈరోజుకి ఒక చిన్న వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే నా కోసం ఒక చిన్న లైక్ కొట్టేసేయండి. అలాగే వీడియోని కామెంట్లో షేర్ చేయండి. మీరు ఎప్పుడైనా ఇలా చేపలు పట్టి ఉంటే కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఓకే, మొత్తానికి మా ఫ్యామిలీ అయితే బాగా ఎంజాయ్ చేసాం. ఓకే, బాయ్ బాయ్. మరొక నెక్స్ట్ ముందుకు వచ్చేస్తాను. బాయ్.